ఆయన చనిపోయినాడు.
వాళ్ళు రాలేదా?
మా కొడుకు మేడం.
శేఖరన్న. Social media, social media. ఏదో తొగ పట్టుకోవడము.
రెండు వేల ఒకటిలో ఎంతో మంది చచ్చిపోయినారు. దాని ప్రకారం ఆ వంక ఉంచాలని, ఆ వంకని ఎవరు ఉంచినా కూడా మన మీద పోలీస్ కేసు నేను ఉంటే నా మీద కూడా పెట్టింది. అది శిక్ష.
సరే, కాలువన్న.
నేను అది కట్టుకోవద్దు. కట్టుకుంటే ముందుకు పోయేది మన ఎందుకు అంత మన ఇళ్ళే కదా ఆడ ఉండేది.
మేడం కూడా సరి చేస్తాము, కాలువ అంటారు చెప్తానులే, సరి చేస్తాము.
కొంచెం రిపేర్ చేయించేసి.
భలే ప్రేమ ఉంటుంది.
అట్లా వేయని ఇట్లా ఫస్ట్ కాలువలు వేసేసి కాలువలు అయిపోయినాక రోడ్లు వేయాలి.
మేడం అంతే అంతే అంతే
ఓ పద్ధతి ప్రకారం ప్లాన్ చేస్తున్నా. ఇట్లాంటి ఆదా ఆదాద దిమాక్ వాళ్ళని నువ్వు తీసుకుని తిరక్కాకండి.
అంతే. అలా లేదు లేదులే మేడం, లే
ఎందుకంటే నేనేమంటున్నానంటే వెళ్ళిపోమంటారా?
వద్దులే మేడం, అబద్ధం చెప్పి వెళ్ళిపోతే మీకు సంతోషమా?
కాదు కదా. అట్ట ఆమెకి అట్ట దొంగలే కావాలంట ఆమెకి.
లేదు లేదులే మేడం, చేస్తాలే మేడం.
అట్ట అమ్జద్ బాషా వేసినాడు చూడు, ఐదేళ్ళు పదేళ్ళు మీ దగ్గర ఎమ్మెల్యేగా ఓట్లు వేసుకొని దొంగ మాటలు మాట్లాడినాడు చూడు, అట్ట దొంగలు కావాలి ఆమెకి.
లేదు లేదు
ఆమెకి విషయం అర్థం కావట్లేదు. ఇట్లాంటి ఎక్సెంట్రిక్ వాళ్ళని మనం వెనక పెట్టుకుని తిరుగుకున్నాం అనుకో, మానంగా విని ఇది సమస్య ఉంది, ఇది ఇట్లా వేస్తాము అని మీకు నేను చెప్పగలగాల. నేను ఓకే అమ్మా నేను రోడ్లు వేసేస్తానమ్మా మంచిగా వేసేస్తానని చెప్పేసి కారు ఎక్కి వెళ్ళిపోతే కుదరదు.
మేడం.
నీకు రాదా? నీకెందుకు రాదా? మంది వస్తారు మీ ఇంట్లోకి వచ్చి ఇస్తారు. మీ అందరికి వస్తున్నాయి పింఛన్లు, నీకు రావట్లేదా? చెప్పు, ఉద్యోగస్తులు మేము మాకు అవసరం లేదని చెప్పాలా? రాదు అని చెప్పొద్దు. ఆహా రాదని చెప్పొద్దు. ఈరోజు kadapa అసెంబ్లీలో కార్పొరేషన్ పరిధిలో ఉన్న తిలక్ నగర్లో ఈ రోడ్ల పరిస్థితి ఒకసారి రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. దాదాపు ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వంక వెళ్తూ ఉంది. వంకను మొత్తం కంప్లీట్గా ఎంక్రోచ్ అయిపోయి ఇల్లులు కట్టడము, దాంతో వంక పాస్ కాని పరిస్థితిలో ఇక్కడ వర్షాలు వస్తే విపరీతంగా నీళ్లు నిలబడిపోవడము, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగడము జరుగుతూ ఉంది. అలాగనే కొంచెము రోడ్ల వ్యవస్థ కూడా, కానీ కాలువల వ్యవస్థ ఇంత వేశారు కానీ ఇక్కడ కాలువ లేకుండా ఉత్త సిమెంట్ రోడ్లు వేసేసినారు. ఇది ఇది ఒకటి పెద్ద ఒక లోటు. నేను kadapa నియోజకవర్గంలో క్యాంపెయినింగ్ చేస్తా నోటీస్ చేసింది. ఎక్కడే కానీ ఫస్ట్ కాలువలు వేయాల. నేను రిపీటెడ్గా చెప్తా ఉన్నాను గత పది నెలల నుంచి, ఫస్ట్ కాలువలు వేసుకొని దా తర్వాత మనం సీసీ రోడ్లు కానీ రోడ్డు వ్యవస్థ కానీ పునరుద్ధరించాలి. ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే అసలు కాలువ లేకుండా రోడ్లు మాత్రం వేసేసినారు. మరి బిల్లులు తీసుకోవడానికో ఏమో గత ప్రభుత్వంలో మనకైతే అర్థం తెలియదు. కానీ ఇప్పటి నుంచి మేము ఏది చేసినా కూడా ఫస్ట్ కాలువ వేసి కాలువ ఫెసిలిటీ తీసుకొని వచ్చినాక తర్వాత రోడ్డు వేయడం జరుగుతుంది. డెఫినెట్గా వీటికి సంబంధించిన ప్రపోజల్స్ తయారు చేయమని చెప్పినాము. మన యొక్క ఆర్థిక పరిస్థితికి అనుగుణంగా వీటిని ఒకటి తర్వాత ఒకటి పర్సూ చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తాం.